ఆ స్థాయిలో ఈ స్టోరీ అనేది పెద్దాపురాన్ని ఇట్లా గడగడలాడించింది, షేక్ చేసింది. ఇటు పోలీస్ వ్యవస్థలో, అటు అధికారుల్లో, వ్యభిచార గృహాల్ని నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా ఇది ఒక పెద్ద అలజడి క్రియేట్ చేసింది.
వాళ్ళే వ్యాపారం చేస్తున్నారు, నేను వ్యాపారం చేస్తాను.
నా ఇంట్లో వ్యాపారం జరగకూడదని చేశారు కదా, దేని ఇంట్లో కూడా వ్యాపారం జరగనివ్వను.
నేను తిరగని ప్లేస్ కూడా లేదండి. ఆఖరి తులసి మేడం విజయవాడ Pawan kalyan గారి దగ్గరికి వెళ్తే తులసి మేడం గారు నెంబర్ ఇచ్చారండి. ఇక్కడ న్యాయం జరగట్లేని చెప్పి బాధపడ్డాం, ఇక్కడ న్యాయం జరగట్లేని చెప్పి బాధపడుతుంటే తులసి మేడం గారు ఉంటారమ్మా అని చెప్పి ఒక విలేకరులు.
ఈ వీడియో ద్వారా నేను చేస్తున్న రిక్వెస్ట్ ఒకటే, ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా బిజినెస్ ఉంటే, లేకపోతే మీకు సంబంధించి మీరు ఏదైనా ఒక స్టార్టప్ సంథింగ్ ఒక కొత్త విషయాన్నో ఎక్కువ మందిలోకి తీసుకెళ్ళి ఒక ప్రచారం కావాలి అనుకుంటే ఒక జెన్యూన్ ఆర్గానిక్ ప్రచారం కల్పించడానికి ఇదొక వేదిక. మీరు చిన్న చిన్న యాడ్స్ ఇవ్వచ్చు, దానికి సంబంధించి అది పెయిడ్ యాడ్స్ రూపంలో మీరు ఇవ్వచ్చు. నేను ఏదైనా పోడ్కాస్ట్లు చేయడానికి మీరు సపోర్ట్ చేస్తాము అంటే కనుక వాళ్ళందరి పేర్లని నేను thanks note కింద వేస్తాను. లేకపోతే మీకు ఏదైనా ఒక బిజినెస్ ఉంటే దాన్ని నా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలి అని మీకు కనుక అనిపిస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నాకు పంపితే నేను నేను మా టీము డిస్కస్ చేసి దాని మీద అది మాకు కరెక్ట్గా ఓకే, ఈ వాల్యూ సిస్టమ్కి ఏమీ అగైనెస్ట్ కాదు అనిపిస్తే అలాంటివి కూడా తీసుకోవడానికి అభ్యంతరం లేదు. బట్ ఒకటే ఒక రూల్ ఏంటంటే పొలిటికల్ మనీ ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తీసుకోకూడదు అనేది ఒక రూల్ పెట్టుకున్నా. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఫ్రెండ్స్, మనం ఒక మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసాం. నేను మాత్రమే కాదు, మీరు కూడా, మీరు నేను కలిసి క్రియేట్ చేసిన ఒక గొప్ప ఇంపాక్ట్ ఇది. పెద్దాపురంలో ఏ స్థాయిలో వ్యభిచార ముఠ, పోలీసులు కూడా వ్యభిచార ముఠాతో చేతులు కలిపి ఒక అమ్మాయిని ఒక సెక్స్ స్లేవ్గా మార్చుకొని ఐదేళ్ల పాటు హింసిస్తుంటే ఆమె వెతుక్కుంటూ హైదరాబాద్కి నా కోసం వచ్చి ఆమె బాధ చెప్తే దాన్ని నేను మీ ముందు పెట్టాను. మీరు చాలా గొప్పగా స్పందించారు, చాలామందికి ఆ వీడియోని షేర్ చేశారు. దానివల్ల ఒక అలర్ట్ వచ్చింది. సో మీరు కేవలం స్పందించి ఊరుకోలేదు, కామెంట్స్ చేసి ఆమెకి మద్దతు ప్రకటించి ఊరుకోలేదు. ఈ వీడియో చూస్తున్న మీలో చాలామంది నాకు మెయిల్ చేసి ఆమె బ్యాంక్ డీటెయిల్స్ అడిగి తీసుకున్నారు. మనం ఆమెకి నైతికపరమైన మద్దతు మాత్రమే ఇవ్వలేదు, ఆర్థికపరమైన అండ కూడా ఇచ్చాం. సర్టైన్ అమౌంట్ ఆమె అకౌంట్లో పడింది. అంతకంటే ముందు ఎవరైతే ఆ అమ్మాయిని హింసించారో Gollavilli Bharathi అనే ఆమె ఈ అమ్మాయి మీద బ్లాంక్ చెక్కుల మీద సంతకాలు పెట్టించుకుంది, నీ పాప పేరుతో అకౌంట్లో డబ్బులు వేస్తానని చెప్పి. అలాగే ఒక వైట్ పేపర్స్ మీద సంతకాలు పెట్టించుకుంది చాలా తెలివిగా. కాబట్టి ఆమె పాత అకౌంట్ని నేను ఇవ్వలేదు ఎవరికి కూడా. సో పాత అకౌంట్ని అట్లా ఉంచేసి మళ్ళీ ఆ అమ్మాయిని అక్కడ బ్యాంకుకి పంపించి అక్కడ కొత్తగా అకౌంట్ తీయించి ఆ డీటెయిల్స్ మాత్రమే నేను నన్ను అడిగిన వాళ్ళకి, ఈ మెయిల్కి ఆ అమ్మాయి డీటెయిల్స్ అడిగిన వాళ్ళకి పంపడం జరిగింది. ఈ కేసులో జరిగిన కీలకమైన డెవలప్మెంట్స్ని నేను మీతో పంచుకోవడంతో పాటు ఒక ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇంపార్టెంట్ వీడియోని నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నా కాసేపటి తర్వాత. నేను ముందుగా మనం ఈ వీడియోని లేకపోతే పెద్దాపురంలో ఏం జరుగుతుందో ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఏమైందో నేను చెప్తాను. ఈ స్టోరీ చేసిన తర్వాత ట్విట్టర్లో ట్యాగ్ చేశాను సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం Pawan kalyan గారికి, అండ్ హోంమంత్రి అనిత గారికి, అండ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ట్యాగ్ చేసి, వాళ్ళు మొత్తం చాలా పెద్ద ఇంటర్వ్యూ కదా, వాళ్ళు చూసే అవకాశం ఉంటుందో ఉండదో అని చెప్పి నేనే అక్కడ ఏం జరిగిందో వాళ్ళకి చెప్తూ ట్యాగ్ చేశాను. సో అలా ట్యాగ్ చేసిన తర్వాత అనిత గారు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత రెస్పాండ్ అయ్యారు. అండ్ ఆ తర్వాత లోకేష్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. నేను మీరు ఇక్కడ చూడండి వాళ్ళ రెస్పాన్స్ని, నేను మళ్ళీ ఎలా రెస్పాండ్ అయ్యారని చెప్పాల్సిన అవసరం ఉండదు. సో లోకేష్ గారు అయితే నేను పర్సనల్గా కూడా తీసుకుని ఆ అమ్మాయికి న్యాయం జరిగేలాగా చేస్తాము, ఇలాంటివి జరగడానికి వీల్లేదన్నారు. అనిత గారు కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, మేము అండగా ఉంటాము, ఆమె నన్ను పర్సనల్గా వచ్చి కూడా కలవచ్చు, అంటే బాధితులు ఎవరైనా కలవచ్చు అని చెప్పి రెస్పాండ్ అయ్యారు. ఫస్ట్ రెస్పాండ్ అయిన వ్యక్తి సునీతా కృష్ణన్ గారు, ప్రజ్వల హోమ్. ఆమె ఫోన్ చేసి డీటెయిల్స్ తీసుకొని ఏపీలో ఉండే సిఐడి ఆఫీసర్స్కి నేను పంపించాను తులసి, కేసు పెట్టాలి, ఇది చాలా సీరియస్ విషయము అని చెప్పి ఆమె మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత jd laxmi narayana గారు, ఆయన ఇప్పుడేమీ అధికారంలో లేరు, పవర్ ఆయన చేతుల్లో ఏమీ లేదు, అయినా సరే తనకు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే పరిచయాలతో ఆయన డీజీపీ దాకా ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్పారో నాకు కమ్యూనికేట్ చేసి అంతటితో ఆగిపోకుండా తనకు తెలిసిన మిత్రుల ద్వారా ఆ అమ్మాయి ఖచ్చితంగా ఒక ఉద్యోగంలో ఒక గౌరవప్రదమైన ఉపాధి ఆమెకు దొరకాలి అని చెప్పి ఆయనకు తెలిసిన మార్గాల ద్వారా ఒక ఉపాధి అవకాశాన్ని కూడా ఆయన మళ్ళీ నా దృష్టికి తీసుకొని వచ్చి ఆ కాంటాక్ట్స్ అన్ని షేర్ చేసి తర్వాత ఏమైందని కనుక్కొని ఇంత పర్సనల్గా ఆయన శ్రద్ధ తీసుకున్నారు. ఏపీలో మాత్రమే కాదు, తెలంగాణలో కూడా ఒక I P S officer, senior I P S officer, additional D G P Mahesh Bhagwat గారు, ఆయన గతంలో ఏలూరులో పనిచేశారంట. ఆయన నా కాంటాక్ట్ నెంబర్ తీసుకొని నాకు మెసేజ్ చేసి అక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్పడంతో పాటు ఆయన కూడా అక్కడుండే తన మిత్రులైన ఆఫీసర్స్కి ఈ కేసు గురించి చెప్పారు. సో అంటే మనకు చాలా మంచి ఆఫీసర్స్ ఉన్నారు అని చెప్పి నాకు చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఒక బాధితురాల్ని ఆదుకోవడానికి ఒక మనం రైట్ మార్గంలో ఒక రైట్ ఛానల్ ద్వారా నిజాయితీగా ఒక స్టోరీని పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెడితే, జనం ముందు పెడితే ఎంత బాగా రెస్పాన్స్ వస్తుంది అని చెప్పడానికి this is the best example. At the same time ఇంత చెప్పినా కూడా ఏపీలో ఉండే పోలీసులు మాత్రము ఇటువైపు లోకేష్ గారు రెస్పాండ్ అయ్యారు, అనిత గారు రెస్పాండ్ అయ్యారు, అయినా సరే జిల్లా స్థాయిలో కొంచెం వాళ్ళు పట్టించుకోకుండా ఉండిపోయారు. అందువల్ల నేను మళ్ళీ ఎందుకు పట్టించుకోవట్లేదు, ఆ అమ్మాయి భద్రతకు ప్రమాదం ఉంది, పోలీసుల్ని మీరు అరెస్ట్ చేయలేదు, నిందితురాల్ని కూడా ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు, ఆమె పరారీ అయిపోయేలాగా పోలీసులే సహకరించారు అని చెప్పి ఇలా ట్వీట్ చేశాను. ఈ ట్వీట్ చేసిన తర్వాత వెన్స్డే నైట్ ఇద్దరు పోలీసుల్ని, ఎవరైతే Gollavilli Bharathi అనే వ్యభిచార ముఠా నాయకురాలు ఉందో ఆమెతో పాటు టూర్లు తిరిగి కశ్మీర్లు గోవాలు తిరిగి ఆమెతో పాటు కలిసిపోయి ఆమెతో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ అమ్మాయిల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఎవరైతే ఆమెకు అండగా నిలబడ్డారో ఆ ఇద్దరిని కూడా సస్పెండ్ చేశారు జిల్లా ఎస్పీ. ఇంకొక వైపు ఈ Gollavilli Bharathi అనే ఆమె ఇప్పటికీ కూడా దొరకలేదు. ఆమె ఈ వీడియో రిలీజ్ అయిన వెంటనే పరారీ అయిపోయింది. అట్లా వెళ్ళిపోవడానికి ఇక్కడ పోలీసులు ఇండైరెక్ట్గా సహాయం చేశారా అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఈ మాట నేను ఊరికే అనట్లేదు. సో దానికి సంబంధించిన ఆధారాలు నేను ఇందాక చెప్పాను కదా, ఒక ఇంపార్టెంట్ వీడియో మీ ముందు పెడతాను అని చెప్పి. ఒకసారి ఈ వీడియో చూడండి. మనం నైన్టీన్త్ నైట్ ఈ వీడియోని రిలీజ్ చేసిన తర్వాత ట్వంటీయత్ మార్నింగే పోలీసులు ఈ Gollavilli Bharathi ఇంటికి వెళ్ళారు. వాళ్ళతో ఆమె సంభాషణ ఎలా ఉందో ఒకసారి చూడండి.
వాళ్ళే వ్యాపారం చేస్తున్నారు, నేను వ్యాపారం చేస్తున్నాను. అంకుల్ గారు ఏంటండి మరి ఇది? ఇప్పుడు నేను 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 చేస్తున్నాను, నేనే వ్యాపారం చేస్తున్నా, అందరూ నేను వ్యాపారం చేస్తున్నా, అందరూ వ్యాపారం చేస్తున్నారు. నేను చెప్పేది అంటారా మీరు? మీరు వెంటనే కదా మీకు తెలిసేది ఏటో. మీరు ఎలా పోతే మీకు ఎలా తెలుస్తుంది? అంకుల్ గారు మీకు
సో పోలీసులు పోలీస్ స్టేషన్కి రామ్మా అని చెప్పి ఏదో పెళ్ళికి పిలవడానికి వచ్చినట్టు పిలిచి వెళ్ళారు. ఆ తర్వాత ఆమె విపరీతమైన హాహాకారాలు చేసింది. నాతో వ్యాపారం మాన్పిస్తారా, ఇక్కడుండే ఎవరితో కూడా వ్యాపారం చేయనివ్వను, ఇక్కడుండే ఎవరిని కూడా వ్యాపారం చేయనివ్వను, మీ పని పడతాను అనే టైప్లో ఆమె హాహాకారాలు చేస్తే అక్కడుండే లోకల్ వ్యక్తులు అది రికార్డ్ చేసి మనకు పంపించడం జరిగింది.
నా ఊసు నా గొడవ ఎందుకురా? ఏ పూసుండకైనా నా గురించి ఫోన్ చేసి చెప్పాల్సిన పని ఏంట్రా? ఏ నేనేమన్నా వాళ్ళ ఇంట్లో వ్యాపారం జరుగుతుంది దెంగించేస్తున్నారా అమ్మాయిని పట్టుకున్నానని చెప్పానా ఎవరికైనా? మరి నా గురించి ఎందుకు? సరే, నా ఇంట్లో వ్యాపారం జరగకూడదని చేశారు కదా, దేని ఇంట్లో కూడా వ్యాపారం జరగనివ్వను. పదిసార్లు ఫోన్లు చేయను, డైరెక్ట్గా వెళ్ళి మీట్ అవుతాను. నేనే పలానాది, నేనే నేనే చేస్తానని చెప్తాను.
సో ఆ స్థాయిలో ఈ స్టోరీ అనేది పెద్దాపురాన్ని ఇట్లా గడగడలాడించింది, షేక్ చేసింది. ఇటు పోలీస్ వ్యవస్థలో, అటు అధికారుల్లో, వ్యభిచార గృహాల్ని నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా ఇది ఒక పెద్ద అలజడి క్రియేట్ చేసింది. ఆ తర్వాత పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న ముందు రోజు ఈ రోజు అంతా కూడా దాడులు జరుగుతున్నాయి. చాలా మందిని అరెస్టులు చేస్తున్నారు. పెద్ద ఎత్తున పెద్దాపురము ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ ఏ వ్యభిచార గృహాలైతే ఉన్నాయో, ఎవరైతే ఈ ముఠా నాయకులు ఉన్నారో వాళ్ళ మీద అటాక్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే మనం బయటపెట్టిన స్టోరీలో ఇది ఒక బిజినెస్ మోడల్లో రన్ అవుతోంది, దీనికి పెట్టుబడులు పెడుతున్నారు, లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఒక్కొక్క ఉమెన్ని తీసుకొని వచ్చి పెట్టి, ఆమె కింద కొంతమంది మహిళల్ని తీసుకొని వచ్చి పెట్టి ఇదంతా ఒక బిజినెస్ మోడల్లో నడుపుతున్నారు అని చెప్పి మనం బయట పెట్టాము. సో ఆ యాంగిల్లో దర్యాప్తు చేయాలి ఖచ్చితంగా. ఆ యాంగిల్లో దర్యాప్తు చేసినప్పుడు అసలు దీని వెనుక ఎవరున్నారు, ఒక్క ఈ Gollavilli Bharathi అనే ఒక నార్మల్ మహిళ మాత్రమే మనకి ఇప్పుడు కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు అసలు వ్యక్తులు ఎవరున్నారు అనేది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆ స్థాయిలో దర్యాప్తు చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను మాత్రమే కాదు, ఈ స్టోరీ బయటకు వచ్చిన తర్వాత ఎంత సంచలనం సృష్టించింది అంటే చాలా చోట్ల రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్రెస్ మీట్లు, అలాగే బాధితురాలకి న్యాయం జరగాలి అని చెప్పే డిమాండ్లు చాలా వైపుల నుంచి వస్తున్నాయి. దాంట్లో ప్రధానంగా విజయవాడలో ఒక పెద్ద round table conference and press meet జరిగింది. అత్యాచార వ్యతిరేక పోరాట వేదిక వాళ్ళు ఈ అమ్మాయిని తీసుకొని వచ్చి ఆ అమ్మాయితోనే చెప్పించడం జరిగింది.
ఫైనల్ గా Thulasi Chandu దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె ఆమె చెప్పినటువంటి విషయాల ఆధారంగా ఒక యూట్యూబ్ చేయడమే కాకుండా ఆ అమ్మాయి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే deputy chief minister Pawan Kalyan గారికి, Nara lokesh గారికి, హోమ్ మినిస్టర్ కి వీళ్ళందరికీ ట్యాగ్ చేశారు. ఒకటి, భారతిని అరెస్ట్ చేయాలి. రెండు, ఏ పోలీసులు అయితే సహకరిస్తున్నారో, ఇప్పటికీ వీడియోల్లో బయటకు వచ్చినాయి, ఒక కానిస్టేబుల్, ఒక హోంగార్డు, వీళ్లతో ఈ భారతి అనేటటువంటి ఆమె సన్నిహితంగా ఉన్నటువంటి ఫోటోలు వచ్చినాయి. ఆమె భర్త అని చెప్పేసి చెప్పుకుంటుంది. వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు. రెండవది, అమ్మాయికి రక్షణ కల్పించాలి. ఒక స్పెషల్ సిట్, ఒక ప్రత్యేక విచారణ బృందం. ఎందుకు అంటే నేను ఈ విషయం బయటకు వచ్చాక సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు భారతి మాత్రమే కాదు, సన్నీ అనేటటువంటి ఒక అతను కూడా ఈ వేశ్యా గృహాన్ని భారీ స్థాయిలో నిర్వహిస్తున్నారు. వీళ్ళందరికీ స్థానిక పోలీసులకి, రాజకీయ నాయకులకు కూడా ముడుపులు అందుతా ఉన్నాయి. కాబట్టి దీన్ని ఛేదించాలి అంటే ప్రభుత్వం ఒక ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ టీముని వేయాల్సిన అవసరం ఉంది.
ఆ తర్వాత మిగతా మీడియా కూడా అలర్ట్ అయింది. ఇప్పుడు చాలా మీడియా కవరేజ్ వచ్చింది. చాలా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నారు, ఏం జరిగింది అని చెప్పి తెలుసుకుంటున్నారు. అయితే ఇది కొత్త విషయం ఏం కాదు, నేను చెప్పిన మీడియాలో వచ్చినా కూడా కొత్త విషయం కాదు. ఎందుకంటే నేను ఆ స్టోరీలో చెప్పాను, బాధితురాలు చాలా చోట్లకి చాలా మీడియా ఆర్గనైజేషన్ ప్రతినిధుల్ని కలిసింది, చాలామందికి తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పింది. అండ్ విజయవాడకి వెళ్ళింది, జనసేన ఆఫీస్కి వెళ్ళింది. జనసేన ఆఫీస్లోనే ఎవరో ఇట్లా నా దగ్గరికి వెళ్ళమని చెప్పి నా నంబర్ షేర్ చేస్తే అట్లా వచ్చింది ఆ అమ్మాయి ఫైనల్గా ఇక్కడికి.
అక్కడ విలేకరులు ఉంటారు కదండి Pawan kalyan గారి దగ్గర, బయటకు వచ్చానమ్మా నీకు ఎక్కడికి వెళ్ళి న్యాయం జరగట్లే అంటున్నావు కదా, నీకు నెంబర్లు ఇస్తాను, ఆరు ఏడుగురు నెంబర్లు ఇచ్చారండి. ఇచ్చారు, ఫోన్లు చేశానండి. లాస్ట్ తులసి మేడం గారు అటాక్ చేశారండి మాది. ఆవిడ న్యాయం చేసిన వాళ్ళు నేను ఇప్పుడు ఎంతలా మీతో ఇలా మాట్లాడగలుగుతున్నాను. ఇప్పుడు వచ్చి ఏ ఒక్కరు నాకు న్యాయం చేసేది లేదండి. ఐదు ఆరు నెలలు ఎండ కొండ లేకుండా పిల్లలతో అంత బాధపడినా మాకు న్యాయం చేసేవాళ్ళు ఎవ్వరు లేరండి. తులసి మేడం ఒక్కరే న్యాయం చేశారండి. ఆవిడకంటే దండం పెట్టాలండి, దేవుళ్ళు వచ్చిందండి ఆవిడ మాకు.
ఆమె న్యాయం చేసిందని చెప్పి ఆ వీడియో యూట్యూబ్లోకి వచ్చిందని చెప్పి వీళ్ళందరూ మొన్న సీఏ గారు ఫోన్ చేశారండి నాకు. ఫోన్ చేస్తే రెండమ్మ తేల్చేస్తాను, ఏటన్నా తేల్చేస్తాను అన్నారు. అప్పటికే భారతిని అరెస్ట్ చేయలేదండి. అరెస్ట్ చేయకుండా మేము వెళ్ళిపోతే మా ప్రాణాలకి అడ్డు కదండి. మా ప్రాణాలకి అడ్డు అయినప్పుడు మేము ప్రాణాలు పోగొట్టుకోవడం ఎందుకని చెప్పి ఎక్కడెక్కడో తిరుగుతున్నాం. ఎక్కడెక్కడో తిరిగినప్పుడు అలా ఫోన్లు చేశారండి.
సో తెలియని విషయం కాదు, పెద్దాపురంలో ఏం జరుగుతుందో తెలియని విషయం కూడా కాదు. పెద్దాపురంలో ఏం జరుగుతుందో నేను చెప్తే ప్రపంచం తెలుసుకోవాల్సిన పని లేదు ఇక్కడ. అయినా సరే అక్కడ ఏం జరుగుతుందో మీడియా పెద్దగా పట్టించుకోలేదు, రొటీన్ అయిపోయింది అని అనుకుంది. బట్ ఇప్పుడు మళ్ళీ ఒక చర్చ అనేది జరుగుతోంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒకసారి ఈ ఫోటో చూడండి. టీవీ నైన్ అంటే దేశంలోనే మేము చాలా పెద్ద నంబర్ వన్ రీజనల్ ఛానల్గా చెప్పుకునే టీవీ నైన్ మా ఇంపాక్ట్ వల్లే, మేం పెద్దాపురంలో ఏం జరుగుతుందో చెప్పడం వల్లనే ఇప్పుడు పెద్దాపురంలో వ్యభిచార గృహాల మీద దాడులు చేస్తున్నారు పోలీసులు అని చెప్పి ఇలా క్రెడిట్ తీసుకుంటూ క్లెయిమ్ చేసుకుందనమాట. సో నేను ఇక్కడ టీవీ నైన్కి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నిజంగా టీవీ నైన్ చేయగలిగితే ఇది కాదు, చాలా చేయొచ్చు. నా దగ్గరికే బోలెడు ప్రజా సమస్యలు వస్తాయి, అవన్నీ కూడా క్రెడిట్ టీవీ నైన్ తీసుకునేలాగా, T V nine effect, T V nine effect, T V nine impact అని వేసుకునేలాగా బోలెడు చేయొచ్చు మీరు అనుకుంటే. ఎందుకంటే మీకు వేల మంది పనిచేస్తున్నారు. సో టీవీ నైన్ ఆఫీస్కి వెతుక్కుంటూ ఆమె వెళ్ళలేదు, తులసిని వెతుక్కుంటూ హైదరాబాద్కి ఫోన్ నెంబర్ పట్టుకొని తన పాపను పట్టుకొని వచ్చింది అంటే మీడియా ఇక్కడ ఒక టీవీ నైన్ అని అనట్లేదు నేనేమి, I'm not targeting T V nine. So కాదు, టీవీ నైన్లో కూడా మంచి జర్నలిస్టులు ఉంటారు, I respect every channel. But మీడియాలో చాలామంది జర్నలిస్టులు ఉన్నా కూడా వాళ్ళకి ఇంత స్కోప్ ఉండదు. వాళ్ళకి నిజంగా చాలా ఎక్స్పోజ్ చేయాలి అని ఉన్నా కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు. మీడియా ఆర్గనైజేషన్స్కి నేను చెప్పేది ఏంటంటే నిజంగా పనిచేసే జర్నలిస్టులకి స్కోప్ ఇవ్వండి, వాళ్ళకి టైం ఇవ్వండి, మంచి మంచి గ్రౌండ్ స్టోరీస్ చేసే అవకాశం ఇవ్వండి. ఎందుకంటే మీడియా పొలిటికల్గా డివైడ్ అయిపోయిన తర్వాత జనానికి చెప్పుకునే దిక్కు లేకుండా పోతుంది. నేను ఇలాంటి స్టోరీలు ఎక్కువ చేయలేను, ఎవ్రీడే చేసేంత పెద్ద మ్యాన్ పవర్ కానీ శక్తి కానీ నాకు లేదు. ఈ ఒక్క కేసు గురించే చూడండి, ఈ కేసు పబ్లిష్ అయినప్పటి నుంచి తర్వాత వీరమల్లు స్టోరీ, అది చాలా చిన్న స్టోరీ కాబట్టి జస్ట్ అప్పటికప్పుడు రికార్డ్ చేసిన స్టోరీ, అది తప్పితే నేను వేరే వీడియో చేయలేకపోయాను, వేరే రీసెర్చే చేయలేకపోయాను. ధర్మస్థల మీద పనిచేయండి మేడం, దాని మీద ఏం జరుగుతుందో చెప్పండి అని ఎంతమంది కామెంట్స్ చేస్తున్నారు, ఎంతమంది అడుగుతున్నారు. బట్ ఈ కేసుని ఫాలో అప్ చేయడము, ఆ అమ్మాయిని సేఫ్ ప్లేస్కి పంపించడము, ఇటువైపు అమ్మాయికి ఏం జరగకుండా చూసుకోవడము, చాలా మందితో మాట్లాడడము, ఇదే సరిపోతుంది నాకు. అందుకని వేరే ఇష్యూ మీదే దృష్టి పెట్టలేకపోతున్నా. ఎందుకు? నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి, నేను ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ని కాబట్టి. అదే ఒక పెద్ద మీడియా ఆర్గనైజేషను నిజంగా రియల్ పబ్లిక్ ఇష్యూస్ గురించి మాట్లాడితే అసలు ఇష్యూస్కి తక్కువ లేవు. లేకపోతే ఇంకెవరైనా ఇండిపెండెంట్ వ్యక్తులు ప్రజల వైపు నిలబడి పోరాడడానికో మాట్లాడడానికో ముందుకు వస్తే చాలా చాలా సమస్యలు, రియల్ ఇష్యూస్, పార్టీస్ని పాలిటిక్స్ని పక్కన పెట్టి చూస్తే రియల్ పబ్లిక్ ఇష్యూస్ బోలెడు ఉన్నాయి. వాటిని చేయాలి టీవీ నైన్ లాంటి ఆర్గనైజేషన్స్, చాలా పెద్ద మీడియా ఆర్గనైజేషన్స్ అని చెప్పి నేను కోరుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలామంది నాకు సమస్యలు చెప్తుంటారు, నేను మెసేజ్ చేయండి అని చెప్తుంటా, డీటెయిల్స్ పంపమని చెప్తుంటా. కానీ ప్రతి దాని మీద ఇంత లోతుగా చేయాలి అంటే ఒక్కోసారి నా శక్తి సరిపోదు. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాళహస్తి ఫైల్స్ అని చెప్పి అక్కడ జరిగిన ఈ శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్యకు సంబంధించి చేస్తే అప్పటిదాకా ఉన్న మీడియా పర్సెప్షన్ అంతా మార్చేసింది. అప్పటిదాకా ఉన్నదొకటి, నేను వీడియో చేసిన తర్వాత తెలిసిన అసలు వాస్తవాలు వేరు. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజానికి ఆ స్థాయిలో మనకు అవసరం ఉంది, చాలా నీడ్ ఉంది. బట్ రిసోర్సెస్ ఎక్కడున్నాయి? నాకు అంత చేయాలి అంటే ఏమీ లేవు. అందుకే నేను ఈ వీడియో ద్వారా మీకు ఒక ఇంపార్టెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా పబ్లిక్ ఇష్యూస్ టేకప్ చేయాలి అని నాకుంది. చాలా మంచి మంచి వ్యక్తుల్ని, గుమ్మడి నర్సయ్య గారు లాంటి వాళ్ళని, ఇంకా చాలా మంచి మంచి వ్యక్తుల్ని నా నేను పోడ్కాస్ట్ ద్వారా వాళ్ళ జీవితాలకు సంబంధించి డిజిటల్ బుక్స్ రూపంలో లేదా పబ్లిక్ ఇష్యూస్ని బాగా అడ్రస్ చేసే వాళ్ళని, వాళ్ళనంతా ఇంటర్వ్యూలు చేసి లేదా పోడ్కాస్ట్లు రికార్డ్ చేసి మీ ముందు పెట్టాలను. పది రోజులకు ఒకసారో ఇరవై రోజులకు ఒకసారో నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తే దీనివల్ల నేను నా టీం సర్వైవ్ అవ్వలేం, వచ్చే చాలా తక్కువ ఇన్కమ్. అలాంటప్పుడు నాకు ఖచ్చితంగా నేను ఈ పని చేయాలి అంటే ఓన్లీ పబ్లిక్ సపోర్ట్ కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నేను చేస్తున్న రిక్వెస్ట్ ఒకటే, ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా బిజినెస్ ఉంటే, లేకపోతే మీకు సంబంధించి మీరు ఏదైనా ఒక స్టార్టప్ సంథింగ్ ఒక కొత్త విషయాన్నో ఎక్కువ మందిలోకి తీసుకెళ్ళి ఒక ప్రచారం కావాలి అనుకుంటే ఒక జెన్యూన్ ఆర్గానిక్ ప్రచారం కల్పించడానికి ఇదొక వేదిక. మీరు చిన్న చిన్న యాడ్స్ ఇవ్వచ్చు, దానికి సంబంధించి అది పెయిడ్ యాడ్స్ రూపంలో మీరు ఇవ్వచ్చు. అలాగే నేను ఏదైనా పోడ్కాస్ట్లు చేయడానికి మీరు సపోర్ట్ చేస్తాము అంటే కనుక వాళ్ళందరి పేర్లని నేను thanks note కింద వేస్తాను. లేకపోతే మీకు ఏదైనా ఒక బిజినెస్ ఉంటే దాన్ని నా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలి అని మీకు కనుక అనిపిస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నాకు పంపితే నేను నేను మా టీము డిస్కస్ చేసి దాని మీద అది మాకు కరెక్ట్గా ఓకే, ఈ వాల్యూ సిస్టమ్కి ఏమీ అగైనెస్ట్ కాదు అనిపిస్తే అలాంటివి కూడా తీసుకోవడానికి అభ్యంతరం లేదు. బట్ ఒకటే ఒక రూల్ ఏంటంటే పొలిటికల్ మనీ ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తీసుకోకూడదు అనేది ఒక రూల్ పెట్టుకున్నా. So I never take any political money. ఏదైనా ఒక వీడియోలు చేయడానికి కానీ, ఇంటర్వ్యూస్ చేయడానికి కానీ, నేను వెళ్ళి గ్రౌండ్ వర్క్స్ చేయడానికి కానీ, దేనికి నేను ఎప్పుడూ పొలిటికల్ మనీ తీసుకోలేదు. ఇక మీదట కూడా ఎప్పుడూ పొలిటికల్ మనీ తీసుకోను, ఎవరికి పొలిటికల్ ఫేవర్స్ చేయను. సో ఇది తప్ప పబ్లిక్ సపోర్ట్ నేను తీసుకుంటాను. అలాగే ఏదైనా మంచి బిజినెస్ పీపుల్ ఉన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఏదైనా గొప్ప బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ చేసి వాళ్ళు నా ఛానల్ ద్వారా ఇంటర్వ్యూస్ కావాలి అన్నా, వాళ్ళ గురించి చెప్పాలి అన్నా కూడా I'm ready to do that. అది కూడా ఛానల్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది, మనకు ఫైనాన్షియల్గా మంచి సపోర్ట్ ఇస్తుంది. అంటే అలాంటివి కూడా నేను చేయడానికి రెడీని. సో దీన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మమ్మల్ని స్ట్రెంగ్తన్ చేయాలి అని కోరుకుంటున్నాను. నేను దాదాపు నాలుగేళ్ళు అయింది ఛానల్ పెట్టి, అయినా సరే ఇప్పటికీ సబ్స్క్రైబర్స్ చాలా ఏదో రాకెట్ స్పీడ్తో పెరగట్లేదు మనకు. ఎందుకంటే ఒక్కొక్క పార్టీ గురించి చేసినప్పుడు వచ్చే సబ్స్క్రైబర్స్ కంటే వెళ్ళిపోయే సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉంటారు. సో మనంతా చాలా ఆర్గానిక్ గ్రోత్. ఈ ఆర్గానిక్ గ్రోత్లో కూడా మనకు ఒక ఆరున్నర లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే కేవలం మీరు మాత్రమే నన్ను ఇలా మాట్లాడించగలుగుతున్నారు, మీరు మాత్రమే నన్ను ఇలా నిలబెట్టగలుగుతున్నారు. ఈ ఛానల్ ద్వారా నేను క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది నాది కాదు, మీరు చూడడం ద్వారా, మీరు కామెంట్స్ చేయడం ద్వారా, మీరు షేర్ చేయడం ద్వారా క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అది. సో నేను మీ ప్రతినిధిని మాత్రమే ఇక్కడ, I'm your representative. ఈ రిప్రజెంటేషన్ సక్సెస్ఫుల్గా కొనసాగాలి అంటే నాకు పబ్లిక్ సపోర్ట్ ఖచ్చితంగా అవసరము. సో నేను ఇక్కడ మెయిల్ ఐడి ఇస్తున్నాను, దీనికి మీరు మీ సజెషన్స్ నాకు పంపించవచ్చు. అలాగే ఏవైనా ప్రపోజల్స్ ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొని రావచ్చు. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.